అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం కరెంటు కోతలతో ప్రజలకి వాతలు పెడుతుంది. మరోవైపు చూస్తుంటే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని విధాలుగా ప్రజల మీద కక్ష తీర్చుకుంటున్నాడా అనిపిస్తుంది చూస్తుంటే. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఏ వర్గానికి కూడా సరైనటువంటి న్యాయం చేయలేనటువంటి పరిపాలన అందిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చూస్తుంటే ముఖ్యంగా దాదాపు 15,400 కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని ఛార్జీల పేరుతో ప్రజల నెత్తిన మోపి ఈరోజు ప్రజల మీద విద్యుత్ భారాన్ని వేసినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు సరికొత్తగా కోతలకి తావిస్తూ ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో అనేక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి లక్షలాది మంది విద్యార్థులు ఒకవైపు, నిత్యం వ్యవసాయం పైన ఆధారపడి జీవిస్తున్నటువంటి రైతులు ఒకవైపు, మరి రాష్ట్ర ఆర్థిక పారిశ్రామిక అభివృద్ధికి ప్రధాన భూమిక అయినటువంటి విద్యుత్ కోతలతో ఈరోజు రాష్ట్రం సంక్షోభంలోకి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో రోజుకి అవసరమైనటువంటి విద్యుత్తును కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అందించలేక రోజు కోతలని పెంచుకుంటూ పోతూ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. ఈరోజు సగటున రోజుకి 242 మిలియన్ యూనిట్ల విద్యుత్ అవసరమైతే ఉండగా గత ఏడాదితో పోలిస్తే, అంటే గత ఏడాది సగటున రోజుకి 250 మిలియన్ యూనిట్ల కరెంటు రోజుకి అవసరమయ్యేటువంటి పరిస్థితి. గతం కన్నా తక్కువ యూనిట్లు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం రోజు సరైనటువంటి రీతిలో సరఫరా చేయలేక కోతలకి దిగుతున్నటువంటి పరిస్థితి చూస్తుంటే మళ్ళీ రాష్ట్రం ఈరోజు ఆర్థిక పారిశ్రామిక సంక్షోభంలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో పవర్ హాలిడే పేరుతో రోజుకి 2 రోజులు, వారంలో 2 రోజుల పాటు పూర్తిగా కరెంటు కోత విధించేటువంటి పరిస్థితితో అప్పుడు కుటీర చిన్న తరహా పరిశ్రమలన్నీ కూడా మూతపడినటువంటి పరిస్థితిని చూసాం. మళ్ళీ ఇప్పుడు అదే రకమైనటువంటి రోజులు వస్తున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఏ రకంగా ఈ రకమైనటువంటి కరెంటు కోతలుంటే పారిశ్రామిక ప్రగతి ఉంటుంది, ఈరోజు ప్రజలు సజావుగా తమ అవసరాలను తీర్చుకోగలుగుతారు. రైతులకి మేము అధికారంలోకి వస్తే 9 గంటల పాటు నాణ్యమైన విద్యుత్తుని ఇస్తామన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం 7 గంటలు కూడా కరెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. గత ఎలక్షన్ల సమయంలో చెప్పినటువంటి హామీలు, విద్యుత్ ఛార్జీలు పెంచము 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 అని పదే పదే చెప్పారు. స్మార్ట్ మీటర్లను పెట్టేటువంటి పరిస్థితి లేదన్నారు. మరి ఈరోజు స్మార్ట్ మీటర్లు ప్రతి ఇంటికి పెడుతున్నారు. విద్యుత్ ఛార్జీలను అనేక రకాలుగా అనేక పరోక్షమైనటువంటి ఛార్జీలను యాడ్ చేసి వినియోగదారుల నెత్తిన భారాన్ని మోపుతున్నారు. ఇచ్చిన ఏ వాగ్దానానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందా అనేసి ప్రజలు ఈరోజు ఆశ్చర్యపోతున్నారు. ఈ రకమైనటువంటి మోసాలతో అధికారంలోకి వచ్చి మళ్ళీ ప్రజల్ని వెన్నుపోటు పొడుస్తున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి రాబోయేటువంటి రోజుల్లో ప్రజలే సరైనటువంటి గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు.
అంధకారంలో ఆంధ్రప్రదేశ్. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంధకారంలోకి తీసుకెళ్తున్న ఘనత ఎవరికైనా దక్కుతుంది అని అంటే అది కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది. ఓ పక్కన పెంచిన విద్యుత్ ఛార్జీలతో ఈ రాష్ట్ర ప్రజలు సతమతం అవుతుంటే దానికి తోడుగా ఈరోజు కరెంటు కోతల్ని తీసుకువస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి ఎలా బుద్ధి చెప్పాలి అనే ఆలోచిస్తున్న ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిజంగానే ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో కావచ్చు లేదా ఎన్నికల సభల్లో కావచ్చు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు గారు అలాగే విద్యుత్ని సరఫరా నిరంతరం చేస్తానని, రైతులకి అండగా ఉంటానని కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసం చేసి ఈరోజు 9 గంటల విద్యుత్ ఇస్తానన్న ఈ నాయకుడు కనీసం 7 గంటలు కూడా సరిగ్గా ఇవ్వకుండా ఓ పక్క రైతులు కావచ్చు, ఓ పక్కన కార్మికులు కావచ్చు, ఓ పక్కన కర్షకులు కావచ్చు, ముఖ్యంగా ఎగ్జామ్స్ ఏదైతే పరీక్షలు ముందున్న కాలంలో విద్యార్థులు ఈ కరెంటు కోతల వల్ల నిజంగానే సతమతమవుతున్నారు. ఓ పక్కన ఎండలు చూస్తుంటే ఈ రాష్ట్రంలో ఈ ఎండలు విపరీతంగా పెరిగి ఉన్న ఈ సమయంలో కరెంటు కోతలు చూస్తున్నారంటే నిజంగానే ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యంగానే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేల్కొని ఈ కరెంటు కోతల్ని ఆపి ప్రజలకి, అటు రైతులకి, ఇటు కార్మికులకి, ముఖ్యంగా విద్యార్థులకి సహాయపడాలని, అంత మంచి బుద్ధినివ్వాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తూ, నిజంగానే మీ వల్ల ఈ పాలన, ప్రభుత్వ పాలన చేతగాని తనంగా మారుతోంది కాబట్టి మీరు వెంటనే ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఈ కూటమి ప్రభుత్వం రాజీనామా చేసి దిగిపోవాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్నారు.